మన Tollywood స్టార్ హీరోయిన్ సమంత మొత్తానికి పెళ్లి చేసుకుంది. అయితే పెళ్లికి సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ప్రత్యేకంగా మునిపెన్నడు తెలియని విధంగా ఆమె భూతశుద్ధి వివాహం చేసుకోవడం ఓ హాట్ టాపిక్గా మారితే, మరి పెళ్లిలో ఆమె వేలుకు ఉన్న ఉంగరం ఓ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చూడటానికి ఎంతో ప్రత్యేకంగా, ఎంతో స్పెషల్గా, అపురూపంగా కనిపిస్తున్న ఆ ఉంగరం గురించే ప్రతి ఒక్కళ్ళు తెగ వెతికేసుకుంటూ ఉన్నారు. మరి ఈ రోజు ఈ వీడియోలో తన వేలికి తొడుక్కున్న ఆ పెళ్లి ఉంగరం ప్రత్యేకత ఏంటో, దాని విలువ ఏంటో, దాని వెనుక ఉన్న అసలు కారణం ఏంటో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి గనక వెళ్ళినట్లయితే సమంత తన వివాహ పద్ధతిని యోగా శాస్త్రంలో అతి ప్రాచీన్యమైన మరియు చాలా ప్రాశస్త్యమైన భూతశుద్ధి వివాహం చేయించుకుంది. అయితే ఈ వివాహంలో వధూవరులు ఉంగరాలని మార్చుకోవచ్చు, లేదా దండలు వేసుకోవచ్చు, మంగళసూత్రం కూడా కట్టించుకోవచ్చు. అయితే వివాహంలో భాగంగా సమంత ఈసారి తన పెళ్లిని ఉంగరాల మార్పుతో పెళ్లి చేసుకోవడం జరిగింది. అయితే ఇలాంటి ప్రక్రియలోనే తన వేలికి పెళ్లి ఉంగరం చాలా స్పెషల్గా కనిపిస్తోంది. ఈ ఉంగరం ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన డైమండ్ మర్చెంట్స్ అయిన థియోడరస్ అనే ఒక గ్రీస్కి చెందిన కంపెనీ వాళ్ళు తయారు చేశారట. పైగా ఈ ఉంగరం చాలా ప్రత్యేకతని సంతరించుకుందని చాలా కొద్ది మంది మాత్రమే, అంటే ప్రపంచంలో చాలా తక్కువ మంది మాత్రమే ఇలాంటి ఉంగరాలని తయారు చేయగలరట. అందులోనూ ఎంతో స్పెషల్గా, ఎగ్జైటింగ్గా ఉండే లాజెన్స్ ప్రోట్రేట్ కట్ ఉండే సహజ సిద్ధమైన వజ్రాలతో ఈ ఉంగరాన్ని చేయడం జరిగింది. పువ్వుల రెక్కల ఆకారంలో ఉండే విధంగా 8 కస్టమైజ్డ్ డైమండ్స్ని ఇలా పువ్వుల షేప్లో కట్ చేయించి ఈ ఉంగరాన్ని తయారు చేశారట. పైగా ఇలా ఈ ఉంగరాన్ని తయారు చేయడానికి ఎంతో నైపుణ్యత అవసరమని, అలా ఇలాంటి ఉంగరాలు కేవలం అతి తక్కువ మంది మాత్రమే ప్రపంచం మొత్తంలో చేయగలరని, అలా చాలా స్పెషల్గా ఎంతో కాస్ట్లీగా ఉండే కేవలం అతి కొద్ది మంది మాత్రమే ధరించగలిగే ఇలాంటి స్పెషల్ బ్రాండెడ్ డైమండ్ షోరూమ్ నుంచి తన పెళ్లికి తగ్గట్టుగా తన ఆలోచనలన్నింటినీ కస్టమైజ్డ్గా ఈ డైమండ్ రింగ్ని తయారు చేయించుకుంది సమంత. మరి ఇది ఇలా ఉంటే ఎంతో స్పెషల్గా ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారి ప్రతి ఒక్కరూ సమంత వేలికి ఉన్న ఉంగరం గురించే మాట్లాడుకుంటున్న వైనం. మరి ఈ ఉంగరం విలువ ఎంతో తెలిస్తే మనందరం నోరెళ్ళబెట్టవలసిందే. అవునండి, ఇది లక్షల్లో కాదు, ఏకంగా కోట్లల్లో ఉంది. ఈ ఉంగరం విలువ 1.5 కోటి రూపాయలు. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ సమంత తన వేలికి తొడిగించుకున్న ఉంగరం విలువ 1.5 కోటి రూపాయలు. ఒక విధంగా చూసుకున్నట్లయితే పెళ్ళే ప్రత్యేక ఆకర్షణ. ప్రతి ఒక్కరూ భూతశుద్ధి వివాహమా, అసలు ఇదంటే ఏంటి అని వెతుక్కుంటూ తెలుసుకునే ప్రయత్నం చేస్తూ ఉంటే ఇక దానిలో నుంచి పూర్తిగా బయటపడకముందే అందరి దృష్టిని ఆకట్టుకుంటూ హాట్ టాపిక్గా మారింది సమంత వేలికి తొడిగించుకున్న ఉంగరం. మరి ఇలాంటి నేపథ్యంలోనే సమంత పెళ్లికి సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారుతున్న నేపథ్యంలోనే సమంత పెళ్లికి తొడిగించుకున్న ఉంగరం విలువ ఎంతో, దాని స్పెషాలిటీ ఏంటో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ఓ హాట్ టాపిక్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.